మీకు ఒక అద్భుతమైన ఆశ్చర్యానికి గురయ్యే మహాదేవ్ ఆలయాన్ని చూపించబోతున్నాం. ఈ వీడియో ఎండాకాలం మేలోనే అప్లోడ్ చేయాలి, కానీ కొన్ని కారణాల వల్ల ఇప్పుడు మీ ముందుకి తీసుకొస్తున్నాం.
హాయ్ అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం sirikonda మండలంలో ఉన్నటువంటి kondapur లో ఉన్న మహాదేవ్ టెంపుల్లో ఉన్నాం. మహాదేవ్ టెంపుల్ ఇంతకుముందు మనం వచ్చినాం, కానీ వర్షాకాలం వచ్చినా సరిగ్గా తీయలేదు. ఈసారి వచ్చి చూసేసరికి దీన్ని చూడండి ఎట్లా ఉందంటే, చెట్టుపై చెట్టు కింద గుడి ఉందా లేదా ఆ గుడిపైనే చెట్టు మొలిసింది అన్నట్టు ఉంది. ఇది మనకు కాశీనాథ్ గారు దీని గురించి మనకు తెలియజేస్తారు మళ్ళా. కాశీనాథ్ గారు నమస్తే అండి.
నమస్తే.
ఈయన సో మనకైతే సాయి అంటే మేము వాయిపేట వెళ్తున్నాం. వాయిపేట వెళ్ళం వెళ్ళంగా సాయి ఫ్రెండ్ అనమాట. ఆయన కాల్ చేసి సరే ఇటు రండి అని చెప్పేసి మనం ఇటు రావడం జరిగింది అనమాట. సాయి దోలుకొచ్చిండు, ఎండలో ఫుల్ దింపుతున్నాడు సాయి. ఏం సాయి?
ఎంత దింపినా కానీ ఇంత దర్శన భాగ్యం జరుగుతుందా ఎవరికన్నా?
అవును, మన సబ్స్క్రైబర్లకు మన ఉమ్మడి adilabad జిల్లా వాసులతో పాటు ప్రపంచానికి కూడా ఇటువంటి విషయాలు మనం తెలియజేయడంలో దాదాపు ముందే ఉంటున్నాం.
కొత్త పురాతనమైన ఆలయాలు చూపించే ప్రదేశంలో ఎంత ఎండైనా కూడా ఖచ్చితంగా ఇట్లాంటి టెంపుల్ ఖచ్చితంగా దర్శించాలనే ఉద్దేశంతో వీడియో తీయడం జరుగుతుంది. వీలైతే ఖచ్చితంగా సందర్శించండి. అడ్రస్ కూడా పెడతాం.
అడ్రస్ ఎక్కడంటే
sirikonda మండలం కొంచెం ముందర వచ్చిన తర్వాత kondapur.
kondapur. ఇక్కడ చుట్టూ చూస్తే కూడా ఎప్పటి ఆనవాళ్ళు అంటే అక్కడక్కడ మనకు కొన్ని విగ్రహాలు కూడా కనపడ్డాయి. అప్పటి రాతి కూడా ఉంది, పురాతనమైన రాతి. ఇక్కడ చూడండి, ఈ రాతి చెక్కడం కూడా చాలా బాగుంది అనమాట.
ఈ గుడిని చూస్తూ ఉంటే నాకైతే మస్తు అనిపిస్తుంది. శివుడి తలపైన ఉండే జటాజూటంలాగా కనిపిస్తుంది. దీన్ని చూస్తూ ఉంటే ఒక రకమైన ఆధ్యాత్మికత మన మనసులో మెదులుతుంది. ఎంత అద్భుతంగా ఉందో అని అనిపిస్తుంది. ఈ గుడిపైన ఈ రావి చెట్టు ఏంటి, మరి గుడిలో కూడా చెట్టు ఉందేమోనని మీకు అనిపిస్తుంది కదా. కానీ గుడిలో చెట్టు లేదు. గుడి గోడల మధ్య సన్నని వేలతో ఈ గుడిపై ఆ చెట్టు ఉందంటే ఆశ్చర్యం కలగక మానదు కదా.
ఈ ఆలయ విశిష్టతను గురించి తెలియడానికి మాతో పాటు కాశీనాథ్ ఉన్నారు. కాశీనాథ్ గారు, ఈ ఆలయం ఎప్పుడు నిర్మించబడ్డది, అట్లాగే ఈ ఆలయాన్ని చూస్తే మొత్తం శిథిలావస్థకు చేరుకున్నదని అనిపిస్తున్నది. మరి చుట్టుపక్కల కూడా అక్కడక్కడ రాతి విగ్రహాలు కూడా కనబడతా ఉన్నాయి. ఏంటి అసలు దీని చరిత్ర ఏంటి? దీని
నమస్కారం అండి, నా పేరు కాశీనాథ్, sirikonda మండల్, sirikonda విలేజ్ మాది. శివాలయం అనేది శైవక్షేత్రం. ఇది పురాతన కాలం అంటే పాత పాత గుడి. ఇంతకు
మీకు మీరు చిన్నప్పటి నుంచి ఇక్కడికి వచ్చిండ్రా తెలుసా?
చిన్నప్పటి నుంచి వస్తుంది.
మీ పెద్దలు ఏం చెప్తుండ్రు దీనికి సంబంధించి?
పెద్ద సుఖ పాత పురాతన గుడి అని చెప్తుండే వాళ్ళు సుఖ
ఎప్పుడు కట్టిండ్రు?
కట్టిన కొన్ని వందల సంవత్సరాలు అని చెప్తుండే. అది సేమ్ ఇటువంటి శివాలయం sirikonda లో సుఖ ఉండే, అది సుఖ పాత శివాలయం. దీనికి మళ్ళా సిరిచెల్మ సుఖ సేమ్ అని అంటారు. అది ఇది ఒకటే కాలం ఉంది అని చెప్తారు. సిరిచెల్మ కానీ sirikonda కానీ సిరిచెల్మ మన ఇక్కడ kondapur కానీ అన్నీ ఒకటే కాలం అప్పటి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలదు. మళ్ళీ ఇంకోటి ఏమంటే ఇక్కడ విశిష్ట ఏమంటే ఈ చెట్టు మీద గుడి మీద చెట్టు ఉండడం విశేషము.
ఈ గుడి అనేది మన చెట్టు ఇంత పెద్ద చెట్టు ఉన్నా కానీ గుడి ఎటువంటి ఇంకా ఎక్కడ డ్యామేజ్ మొత్తానికి ఇది లేకుండా మంచిగా ఉంటున్నది.
ఇప్పుడు చెట్టు అట్లుంది కదా, లోపల కూడా చెట్టు ఉన్నదే.
లోపల లేదు, సరౌండింగే ఉంటుంది, గోడలకు గోడలకు ఉంటుంది.
వెళ్దాం ఒకసారి చూద్దాం లోపల ఎట్లుందో చూద్దాం. కాశీనాథ్ గారు కూడా లోపలికి వెళ్ళిన తర్వాత దీని గురించి చెప్తా ఉంటాడు. సో మరి లోపలికైతే వెళ్దాం పదండి.
ఈ చెట్టు అనేది గోడలలో ఉంటుంది. టోటల్గా రౌండ్ గుడి చుట్టూ వేర్లే ఉంటాయి చెట్టు.
చెట్టు వేరే కానీ లోపల మాత్రం లేదు కదా.
లో లోపల మాత్రం లేదు. లోప లోపల ఎటువంటి ఏం లేవు,
లోపలికి వెళ్దాం. లోపల బాగా అంగాల్సి వస్తున్నది. ఇక్కడ చెట్టు ఆనవాళ్ళు అయితే ఏం లేవు.
చెట్టు ఏముండవు ఇక్కడ.
అవును, మరి చుట్టూ పైన అయితే చెట్టు ఉంది.
మొత్తం చెట్టు పైన చెట్టు ఉంటుంది. మళ్ళీ రౌండ్ మొత్తం బయట నుంచి వస్తాయి కానీ లోపల ఏం చెట్టు అనేది ఏం కనిపించదు.
మాట్లాడి వస్తూ ఉంటుంది.
మళ్ళీ ఇక్కడ ఎప్పుడు ప్రతి సోమవారం పూజలు చేస్తారు, చాలామంది వస్తారు పూజలకు. మళ్ళీ శివరాత్రికి పెద్ద మంచిగా పెద్ద ప్రోగ్రాం జరుగుతాయి ఇక్కడ. మళ్ళీ కొన్ని మొక్కులు ఉన్న వాళ్ళు మొక్కులు తెచ్చుకుంటారు, కోరిన కోరికలు తీరుస్తాయని నమ్మకం భక్తులు ఇక్కడ వచ్చే భక్తులు. చాలా దూరం నుంచి, మహారాష్ట్ర నుంచి కానీ ఇటు జైనూర్, adilabad, నిర్మల్ నుంచి చాలా పెద్ద ఎత్తున శివరాత్రికి అయితే చాలా పబ్లిక్ వస్తాయి ఇక్కడికి.
చూడండి, లోపల మనకైతే చెట్టు ఆనవాళ్ళు లేవు. మరి పైన చూస్తే అయితే మొత్తం చెట్టు ఉన్నట్టే కనబడతా ఉంది. ఇక్కడ ఒక అంటే చిన్న చిన్న ఈ వేర్ల లాంటివి మాత్రం కనబడతా ఉన్నాయి. పైన చూస్తే దీని పైనే చెట్టు ఉందేమో అనిపిస్తుంది, కానీ పైన చెట్టు ఉందా ఏం లేదు. గుడి నిర్మాణం అయితే ఇట్లా ఉందన్నమాట. శివలింగం ఒకటే ఉంది కదా కాశీనాథ్ గారు?
ఒకటి ఓకే శివలింగం
ఎప్పుడెప్పుడు వస్తూ ఉంటారు మీరు ఇక్కడికి?
ప్రతి సోమవారం మీకు వీలున్నప్పుడు ఎప్పుడు వస్తాం కానీ పబ్లిక్ ఒక భక్తులు మాత్రం ఒక ప్రతి సోమవారం ఉంటారు.
సోమవారం వస్తారు.
మళ్ళీ ప్రతి బాగుంటుంది.
ఈ ఆలయం అభివృద్ధి అయితే ఇంకా బాగుంటుంది. అభివృద్ధి కోసం అంటే ఏమేమి కార్యక్రమాలు జరిగితే బాగుంటుంది అంటారు మీరు?
ఇప్పుడు రోడ్ అయితే అయింది ప్రజెంట్, రోడ్డు రోడ్ అయింది.
రోడ్ అయింది అంటే ఇటువంటి చారిత్రక ఆనవాళ్ళు కాల గర్భంలో కలిసిపోకుండా నిలిచి ఉండాలంటే ప్రభుత్వాలు కూడా కొన్ని చర్యలు తీసుకోవాలంటారా? సో మన కాశీనాథ్ గారు ఏమంటున్నారంటే ఇటువంటి చార చారిత్రాత్మక ఆనవాళ్ళు రాబోయే తరాలకు వాళ్ళు చూడాలి అంటే, అటువంటి తరాలకు ఇటువంటి చారిత్రక సంపద అందాలంటే దీన్ని పరిరక్షించాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ఈ మహాదేవ్ ఆలయాన్ని కాశీనాథ్ గారు దగ్గరుండి మరి చూపిస్తున్నారు. ఇంకేమన్నారు, ఏం చూస్తారు?
చుట్టూ చూడండి, గుడి చుట్టూ చెట్టు ఎట్లుంటుందో ఆ పైన ఒక శిఖరం లాగానే చెట్టు డైరెక్ట్ పైకి వెళ్ళిపోయింది. శిఖరం చుట్టూ బండలు ఉన్నాయి, శిఖరం లాగా బయట పైకి వెళ్తుంది ఒక శిఖరం లాగా చూడండి.
అవునవును, పైన చూస్తే
ఎటువంటి ఏం ఇది కాకుండా సీదా పైన చూడండి ఒకసారి. మళ్ళీ నాలుగు స్తంభాల లాగా నాలుగు నాలుగు మూలలకు నాలుగు చూడండి.
నాలుగు స్తంభాల్లాగా ఉంది నిర్మాణం.
పెట్టు మీరు చెప్తారు.
సాయి చూడు తిరిగి తిరిగి అలసిపోయిండు, కాకు కూడా వచ్చిండు. కాకా ఇది
ఉమ్.
दसनापुर दसनापुर।
దర్శనాపురం, ఇది గుడికి వస్తారా మీరు?
हाँ हाँ
ఎప్పటి నుంచి చూస్తారు మీరు? అంటే ఎప్పటి నుంచి చూస్తున్నారు ఈ గుడిని?
హిందీ హిందీ హిందీ.
हाँ।
हिंदी एक गुड़ी
హిందీ,
हिंदी नहीं आता ना, मराठी आता.
है
మరాఠీ, మరాఠీ వ్యక్తి
ఆ, మరాఠీ మాట్లాడు.
ये मंदिर कब से देख रहे हैं आप राधना?
సాయి మరాఠీలో మాట్లాడే ట్రై చేస్తున్నాడు.
है।
ये मंदिर के बारे में कुछ बोलिए हमारे को।
ఏ కబ్ సే హై మందిర్?
हाँ, बहुत दिन से है।
बहुत दिन से है।
हाँ, जुन्ना है मंदिर, वो जुन्ना है।
क्या ना जुना? हाँ, कब कब आते हैं आप लोग?
हाँ, उधर जतरा भरता है, यहाँ जतरा भरते ना।
क्षेत्र भरते का
हाँ,
శివరాత్రి
शिवरात्रि के?
शिवरात्रि को।
कैसे पूरा झाड़ कैसे है जी ऊपर?
हाँ, बहुत है ना झाड़।
हाँ हाँ, ఎడ్లు గోదావరి వస్తారా?
ఆ, నీళ్ళు దాపానికి వస్తారు, బాగుంటాయి పక్కకే. మళ్ళా ప్రత్యేక ఏమంటే.
ఈ తాత ఇక్కడ నీళ్ళు దాప ఎడ్లకు నీళ్ళు దాపడానికి వచ్చాదన్నమాట. మనం తీస్తూ ఉంటే ఏంటని చూస్తూ ఉంటే ఆయన మాట్లాడుతుంటే మాట్లాడించినాం. మా ఆయనకు తెలుగు రాకులేదు, మనకు మరాఠీ చక్కగా రావట్లేదు. ఆ సాయి తిరిగి తిరిగి అలసిపోయిండు, షార్ట్స్ తీస్తున్నాడు మన ఇన్స్టా కోసం.
కూర్చొని కూర్చొని మంచిగా ఆలయానికి సంబంధించిన షార్ట్స్ తీస్తున్నా
ఏమేం తీసినావు మరి?
నేను. నాకు ఇంకా విచిత్రం ఏమనిపిస్తుంది అంటే ఎట్లా చెట్టు చెట్టు ఫస్ట్ మొలిచిందా ఆలయం ఫస్ట్?
అదే నాకు డౌట్,
అట్లయితే పదిహేను వందల సంవత్సరాల చెట్టే మరి.
నాకు డౌట్ ఏమనిపిస్తుంది అంటే నువ్వు అప్పటి నుంచి ఈయనే కూర్చుని దాన్ని ఎందుకు చూస్తున్నావు పైన?
ఈ చెట్టు ఫస్ట్
ఇక్కడ కూర్చున్నాడు చూడండి సాయి, ఇక్కడనే కూర్చున్నాడు. ఇక్కడ కూర్చొని అటే చూస్తా ఉన్నాడు, ఏం ఆలోచిస్తున్నాడు ఏమని చెప్పేసి మనం దగ్గరికి వస్తే ఒకేసారి అంటే ఉలిక్కి పడ్డాడు అనమాట.
అంటే అంటే ఫస్ట్ చెట్టు మొలిచి దాన్ని టెంపుల్ కట్టిందా లేకపోతే టెంపుల్ ఉన్నది అలా చెట్టు మొలిచిందా అర్థమవుతుంది.
ఏం గమనించినావు సాయి? అర్థం ఇది సాయి పరిస్థితి. సో ఇటువంటి విశేషాలు ఉన్నటువంటి ప్రదేశాలు మీ ముందుకు ఎప్పుడు తెస్తానే ఉంటాం కాబట్టి మన ఛానల్ని
జై Bholenath. Subscribe to Ravinder Gattu YouTube channel,
గట్లనే రంగినేని సాయికృష్ణ వ్లాగ్స్ అని కూడా ఉంటుంది. ఇంకా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా మనోడు కొద్దిగా మంచిగానే అంటే బూమ్ అయిపోయింది అనమాట. ఆ ఇన్స్టా పేజ్ ఏముంటుంది?
Rangineni Sai Krishna.
Vlogs. తప్పకుండా ఆ ఉమ్మడి adilabad జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఇటువంటి ప్రదేశాలు మీ ముందుకు తెస్తూనే ఉంటాం కాబట్టి మా ఛానల్ని
వీటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పారు. మిమ్మల్ని గుర్తుపట్టినాయి అవి
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏవి ఎట్లా ఇటువంటి జోక్స్ వేస్తూ ఉంటాడు మనోడు, ఏం చేస్తాడు.
అవి.
సరే.